మేడా కాలేజ్ సెలవు ఈ రోజు ఇండిపెండెన్స్ డే కదా అందుకే సెలవు ఏం స్వతంత్రం లేరా ఎక్కడ చూసిన అవినీతే ఏ న్యూస్ విన్నా రేపు మాటలే అవినీతిలో రేపు జరగకుండా ఉండాలంటే ఏం చేయాలని తల్లిదండ్రుల్ని పెద్దవాళ్ళని గౌరవించాలి ప్రతి ఆడపిల్లని చెల్లిగా గాని అక్కగా గాని భావించాలి చెడు చూడకూడదు

ఏదైనా మనం చెప్పే విధానంలోనే ఉంటుందిరా ఇప్పుడు ప్రతి స్కూల్లోనూ స్వాతంత్రం ఎలా వచ్చింది ఎప్పుడు వచ్చిందని చెప్తున్నారే తప్ప స్త్రీలను గౌరవించాలి నీతిగా నిజాయితీగా ఉంటేనే స్వాతంత్రం వచ్చిందని ఎవరో రాజకీయ నాయకులు తెలియదు సినిమా దేశం డెవలప్ అవుద్ది అదే నిజమే కదా